Hello everyone, welcome back to my channel. So vlog వచ్చేసి ఇది నా మొదటి మినీ వ్లాగ్ అండి. వ్లాగ్ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళు తిరుపతి తీసుకెళ్లారు. సో చాలా ఇయర్స్ తర్వాత తిరుపతికి వెళ్ళాను నేను. సో అండ్ ట్రైన్ జర్నీ కూడా. మా బాబు అయితే చాలా ఎగ్జైట్ అయ్యాడు ట్రైన్ జర్నీకి. సో మా పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు నైట్ జర్నీ, ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ 6:30కి ట్రైన్ ఉంది. సో బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు ట్రైన్ జర్నీ. మార్నింగ్ అరౌండ్ 8-9 కల్లా మేము ట్రైన్ దిగేసాము. నెక్స్ట్ ట్రైన్ దిగగానే మేము ఒక వెహికల్ తీసుకొని తిరుపతి కొండలు అయితే ఎక్కాము. సో చాలా ఇయర్స్ తర్వాత తిరుపతి చూశాను కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో తిరుపతిలో చాలా ఒక 4 డేస్ ఉన్నాము. మొత్తం ట్రిప్ వచ్చేసి 4 డేస్. తిరుపతిలో 2 డేస్ ఉన్నాము. సో నేను చూసిన ప్లేసెస్ అవన్నీ నేను వ్లాగ్స్ రూపంలో మీకు షేర్ చేస్తూ ఉంటాను. Please subscribe my channel, like and share. Thank you.
ఇప్పుడు చెప్పు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.